వ్యవసాయ రైతులకు సాగునీరు అందించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని చొప్పదండి మాజీ ఎమ్మెల్యే సుంకె రవిశంకర్ అన్నారు. karimnagarలోని ఓ ప్రైవేట్ హోటల్లో బీఆర్ఎస్ నాయకులతో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు. ఆగస్టు మూడవ తేదీన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పర్యటనపై ఆయన మండిపడ్డారు. ఏం మొహం పెట్టుకుని పర్యటిస్తున్నారని ప్రశ్నించారు. చేతులెత్తి మొక్కుతున్న రైతులకు సాగునీరు ఇవ్వమని అభ్యర్థించారు. కన్నేపల్లి పంప్ హౌస్ ద్వారా నీళ్లు ఎత్తిపోయాలని, అప్పుడే karimnagarలో అడుగు పెట్టాలని సూచించారు. లేని పక్షంలో మంత్రి పర్యటనను అడ్డుకుంటామని హెచ్చరించారు. కాల్వలు, చెరువుల్లో నీళ్లు లేక ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నా పట్టించుకున్న నాథుడే లేడన్నారు. రేవంత్ రెడ్డి ఆనాటి రోజులు అంటే నాటి కాంగ్రెస్ పాలన కరువు రోజులు గుర్తు చేస్తున్నారని ప్రజలకు అర్థమవుతోందని చెప్పారు. చొప్పదండి నియోజకవర్గంలో ఇందిరమ్మ ఇండ్ల పంపిణీలో అవినీతి రాజ్యమేలుతోందని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే సుంకె రవిశంకర్తో పాటు జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ పొన్నం అనిల్ కుమార్ గౌడ్, నాయకులు నారాయణరావు, జితేందర్ రెడ్డి, గంగాధర్, విజయేందర్ రెడ్డి, సురేందర్, నాజీర్, అఖిల్, చుక్క శ్రీనివాస్, రమేష్, మల్లేష్, మల్లయ్య, శంకర్, బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
రేపు ఉమ్మడి karimnagar జిల్లాకి ఒక ఇద్దరు, ఒక ఆయన నీళ్ల శాఖ మంత్రి, రెండవది వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉమ్మడి karimnagar జిల్లాలో అనేక ప్రోగ్రామ్స్ పెట్టుకొని, అనేక మీన్స్ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం దృష్ట్యా ఈ karimnagarకు విచ్చేస్తున్నటువంటి సందర్భంగా వారికి మేము ఒకటే రైతుల పక్షాన చెప్పదలుచుకున్నాం. కాలువల్లో నీళ్లు లేవు, చెరువులల్లో నీళ్లు లేవు, కుంటలల్లో నీళ్లు లేవు, వాగులల్లో నీళ్లు లేవు, చెక్ డ్యాములలో నీళ్లు లేవు. ఒక దిక్కేమో మరి ఇవాళ ఆగస్టు మాసం వచ్చింది, ఆనాటి రోజులు తెచ్చిండు రేవంత్ రెడ్డి. ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇదే పదేళ్ల కింది ముచ్చట, ఆగస్టు మాసం ది దాకా రైతన్న ఆకాశం దిక్కు చూసే పరిస్థితి ఉంటుండే. అంటే వాన చినుకు కోసం ఆకాశం దిక్కు చూసి వానమ్మ వానమ్మ రావ రావమ్మ ఒక్కసారన్నా వచ్చిపోమమ్మని గతంలో కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో పాటలు పాడుకునేటువంటి పరిస్థితి తిరిగి మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ అదే పాటలు పాడుకునేటువంటి పరిస్థితి వచ్చింది.